VB9 Telugu MEDIA YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పెండింగ్ బిల్లులు వెంటనే, పెండింగ్ బిల్లులు వెంటనే, కోడిగుడ్ల బిల్లులు వెంటనే, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే. కోడిగుడ్లు రాగి జావా పెట్టలేము, కోడిగుడ్లు రాగి జావా పెట్టలేము, కోడిగుడ్లు రాగి జావా పెట్టలేము. ప్రభుత్వమే నిత్యావసర సరుకులు, కోడిగుడ్లు ప్రభుత్వమే, కోడిగుడ్లు ప్రభుత్వమే, కోడిగుడ్లు ప్రభుత్వం ఇచ్చేంత వరకు పెట్టలేము. కోడిగుడ్లు ప్రభుత్వం ఇచ్చేంత వరకు, కోడిగుడ్లు ప్రభుత్వం ఇచ్చేంత వరకు, కోడిగుడ్లు ప్రభుత్వం ఇచ్చేంత వరకు. కాంగ్రెస్ ప్రభుత్వం 10,000 జీతాన్ని వెంటనే, కాంగ్రెస్ ప్రభుత్వం 10,000 జీతాన్ని వెంటనే, మధ్యాహ్న భోజన కార్మికులకు ఇచ్చిన హామీలను వెంటనే, కోడిగుడ్లు ప్రభుత్వమే, గ్యాస్ సిలిండర్లు ప్రభుత్వమే, నిత్యావసర సరుకులు ప్రభుత్వమే, కార్మికుల ఐక్యత.
స్టార్ట్.
ఇల్లంతకుంట మండల ఎంఈఓ కార్యాలయం ముందు ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు 9th 10th గత డిసెంబర్ నుంచి పెండింగ్లో ఉన్న బిల్లులు వెంటనే రిలీజ్ చేయాలి. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో మధ్యాహ్న భోజన కార్మికులకు 10,000 రూపాయల జీతాన్ని ఇస్తానని చెప్పి హామీ ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి గౌరవనీయులు మాకు వెంటనే అమలు చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇలా కోడిగుడ్లు పెట్టాలంటే ప్రభుత్వం ఇచ్చేది 5 రూపాయలు, అదనంగా 2 రూపాయలు మేము కలపవలసి వస్తుంది కనుక ఈ ప్రభుత్వం వెంటనే కోడిగుడ్లు పంపిణీ చేయాలి, లేకపోతే కోడిగుడ్లు రేట్ అయినా పెంచాలి. అంతవరకు దాకా మేము కోడిగుడ్లు పెట్టామని చెప్పి ఈరోజు ఎంఈఓ కార్యాలయం ముందు మేము ధర్నా నిర్వహించి ఎంఈఓ గారికి లెటర్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా మధ్యాహ్న భోజన కార్మికులకు ఇలా డ్రెస్ కోడ్ ఇవ్వాలి. మధ్యాహ్న భోజన కార్మికులకు పిఎఫ్ లేవు, ఈఎస్ఐ లేవు. ఇలా గ్యాస్ సిలిండర్ లేక కట్టెల పొయ్యి మీద అండడం మూలంగా ఎంతోమంది కార్మికులకు కళ్ళు పోతా ఉన్నాయి, ఊపిరితిత్తులు ఖరాబ్ అవుతా ఉన్నాయి. ఖచ్చితంగా గవర్నమెంట్ వెంటనే సిలిండర్లు పంపిణీ చేయాలి. మధ్యాహ్న భోజన కార్మికుల సమస్యలు పరిష్కరించేంత వరకు మేము ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. అక్టోబర్ 14వ తారీఖు నుంచి మేము సమ్మెకి వెళ్తామని చెప్పి ఇప్పటి నుండే ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం, సమ్మె నోటీస్ ఇస్తా ఉన్నాం. ప్రభుత్వం మా యొక్క సమస్యలు పరిష్కరించకపోతే మేము సమ్మెకి వెళ్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం. మా యొక్క కార్మికులై పెండింగ్ బిల్లులు, జీతాలు వెంటనే చెల్లించాలి. మధ్యాహ్న భోజన కార్మికులకు ఇలా ఏదైతే హరే రామ హరే కృష్ణ అనే స్వచ్ఛంద సంస్థకు మధ్యాహ్న భోజన పథకాన్ని ఇవ్వాలని చెప్పి ఆలోచనను వెంటనే విరమించుకోవాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇదే 3 సంవత్సరాల నుండి మేము మధ్యాహ్న భోజన కార్మికులుగా పిల్లలకు వంట చేసి పెడతా ఉన్నాం. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు గుర్తింపు లేదు. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు కనీస వేతనాలు లేవు. ఇలా మధ్యాహ్న భోజన కార్మికులకు వెంటనే 10,000 జీతాన్ని చెల్లించాలి. మా యొక్క డిమాండ్లు పరిష్కారమైనంత వరకు మా పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు మీసం లక్ష్మణ్, మధ్యాహ్న భోజన కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈ కార్యక్రమంలో జుబేదా, ఐలవ్వ, రాజవ్వ, నర్సవ్వ, పోషవ్వ, బాలమణి, వరలక్ష్మి, ఇంకా సంతోష, అనేక మంది కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ ప్రభుత్వం మా యొక్క సమస్యలు కోడిగుడ్లు, రాగిజావా ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి రేట్లు పెంచేంత వరకు మేము రాగిజావా కోడిగుడ్లు పెట్టామని చెప్పి అలా ఎంఏఓ గారికి లెటర్ ఇవ్వడం జరుగుతుంది. మా సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఇంతే ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి హెచ్చరిస్తాము.